ఎలాంటి హడావిడి లేకుండా వరలక్ష్మి వ్రతం తేలికగా చేసుకోవాలి అంటే ముందు రోజు ప్లానింగ్ అనేది తప్పకుండా ఉండాలి. అయితే వరలక్ష్మి వ్రతానికి పూజా సామాగ్రి ముందు రోజే ఏం కావాలో తెచ్చిపెట్టుకుంటే పూజ అనేది సింపుల్గా అవుతుంది. అది ఏంటి అంటే 100 గ్రాముల వరకు పసుపు, కుంకుమ, గంధము, గులాబీ పూలు, చామంతి పూలు, అరటి పళ్ళు, వక్కలు, అమ్మవారికి చీర లేదంటే జాకెట్ ముక్క, తమలపాకులు, 5 రకాల పళ్ళు, అలాగే అగరవత్తులు, కర్పూరము 11 రూపాయలు లేదంటే 21 రూపాయలు, అమ్మవారి యొక్క చిత్రపటం కలగా ఉండేది తెచ్చుకోండి, లేదంటే రూపు కూడా మీరు పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే కలశ స్థాపన కోసం రాగి చెంబు, కొబ్బరికాయ, ఎర్రటి వస్త్రం, తోరాలు, 9 పోగుల తోరాల్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుందులు, ఒత్తులు, అక్షింతలు, అమ్మవారిని అలంకరణ కోసం ఆభరణాలు, అలాగే మీరు పెట్టుకోగలిగితే ఏనుగులు పెట్టినా చాలా మంచిది. అలాగే మనం అభిషేకం చేసుకోవటం కోసం తేనె, ఆవు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి.
పంచామృతం కోసం.
ఇలా ముందు రోజు ఏర్పాట్లు చేసుకోగలిగితే పూజ అనేది చాలా తేలికగా తొందరగా.